హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ భారతి. మనం అంతా సంఘజీవులం కదండి, అందరం కలిసి ఉంటాం. కాలనీస్లో, ఒక వీధిలో, ఒక ఏరియాలో, ఒక పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో, గేటెడ్ కమ్యూనిటీస్లో అందరం కలిసి ఉంటూ ఉంటాం. ఎందుకనంటే మానవుడు అంటేనే సంఘజీవి, అందరం కలిసి ఉండేది అది. అయితే మనం ఏం చేస్తుంటాం, మన పనిలో మనం ఉంటాం. పొద్దున్న లేస్తే మన పిల్లల్ని మనం చూసుకోవడం, మన జాబ్స్ మనం చూసుకోవడం, మనకు అసలు ఎటూ టైం ఉండదు. ఏంటి అని అంటే మన గ్యాసిపింగ్కి చేయడానికి టైం ఉండదు. కాలంతో పాటు పరిగెత్తుతూ ఉంటాము. అన్నీ పర్ఫెక్ట్గా జరగాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటాము. అందుకని మనం అన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. టైంకి ఆఫీస్కి వెళ్ళటం, రావటం, ఇంట్లో పని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటాం ముఖ్యంగా లేడీస్. అయితే దాంతో మనం ఇంకా చుట్టుపక్కల ఏం జరుగుతుందో పట్టించుకోం. కానీ మనల్ని చాలామంది పట్టించుకుంటారు. మనం ఏం చేస్తున్నాం, మన చిన్న ప్రతి కదలికని వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఎవరు? మన పక్కింటి పంకజాక్షులు. అవునా? మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎప్పుడు వస్తున్నాం, మన పిల్లలు ఏం చదువుతున్నారు, మన పిల్లోడికి ఏమైనా గర్ల్ ఫ్రెండ్ ఉందా మనకు తెలియదు, వాళ్ళకి తెలుస్తుంది కంపల్సరీ. మన ఇంటికి ఎవరు వచ్చారు, ఎప్పుడు చూసినా వాచ్ డాగ్ లాగా మన ఇంటి పైన ఒక కన్నేసి ఉంచుతారు. ఉంచితే సరే మంచిదే కదా, అలా ఉంచితే మనకి దొంగల భయం కూడా లేకుండా ఉంటుంది. మనం పగలున్నా లేకపోయినా వాళ్ళు గమనిస్తూ ఉంటారు, ఎవరు వచ్చారు, ఎన్ని చెప్పులు ఉన్నాయి మన ఇంటి ముందు, వాళ్ళు ఎందుకు వచ్చారు, సంబంధం మాట్లాడుకోవడానికి వచ్చారా, మరి పిల్లక పిల్లాడికా, అది కుదురుతుందా లేదా, మనకి మనం ఏమి చెప్పాలి అని అనుకోము. సరే కుదిరినప్పుడు చెప్తాంలే, అది లేదు వెళ్ళిపోతుంది, మొత్తం కాలనీ అంతా వెళ్ళిపోతుంది ఆ మాట. అందరు మొహం పట్టుకుని అడుగుతుంటారు బయటికి వెళ్తే, అరే ఎలా తెలిసింది అనుకుంటాం మనం. కానీ వీళ్ళు ఉన్నారు కదా మన లేడీ డిటెక్టివ్స్, వీళ్ళు ఎప్పుడు డిటెక్ట్ చేస్తూ ఉంటారు మనని. మన ఇంట్లో చిన్న మాట ఏదో కొంచెం ఇల్లు అన్న తర్వాత కొంచెం ఘర్షణ వస్తుంది కదా, ఇది దగ్గర దగ్గరకు ఉంటాయి కదా. మనమే అమెరికాలో లేం కదా పెద్ద పెద్ద అవన్నీ ఎకర్లు కట్టుకొని ఉండడానికి, ఒంటి ఒంటిగా సొంటి కొమ్ములలే దగ్గర దగ్గరకు ఉంటే ఇంట్లో మాటలు ఆ ఇంట్లో వినిపిస్తుంటుంది. అట్లా ముఖ్యంగా ఇలాంటి చోట్ల, ఇలాంటి పట్టణాల్లో దాన్ని కొంచెం భూతద్దంలాగా వీళ్ళకి మధ్యాహ్నం మేత అనమాట అది. అంతా లంచ్ అది చేసేసిన తర్వాత గోడ దగ్గర అక్కడ ఇక్కడ మాటలు చెప్పుకుంటూ ఉంటారనమాట వీధిలోకి వచ్చి. అప్పుడు మనం టాపిక్ అవుతాం, ఇలా అంట అలా అంట అని చెప్పేసి. అసలు అక్కడ జరిగిందంటూ ఏముండదు, దాన్ని చిలవలు పలవలుగా కల్పించి చెప్తారు. కానీ వీళ్ళు ఏంటో తెలుసా అండి, మనము పలకరిస్తాం, బాగున్నారా అండి అదండి అని పలకరిస్తాం. ఎంత ముభావంగా మాట్లాడతారంటే అంత ముభావంగా మాట్లాడతారు, ముక్తసరిగా మాట్లాడతారు. మనమే పలకరించాలి, ఇలా చూస్తుంటారన్నమాట. ఏంటి అంటే ఎప్పుడు వీళ్ళు ఏంటి అని అబ్జర్వేషన్లో అన్నమాట. సరే ఎందుకు వచ్చింది వీళ్ళతో గొడవ అని గొడవ పెట్టుకోవాలి అని చెప్పేసి మనకు ఉండదు, ఎందుకంటే పక్క వాళ్ళతో గొడవ పెట్టుకుని ఏం బ్రతకలేం కదండి అని చెప్పేసి వాళ్ళ నెగటివ్ చూపులు ఇప్పుడు పాజిటివ్గా ఉంటేనే ఇలా, ఇంకా నెగటివ్గా ఉన్న ఉన్నట్లయితే ఇంకా మనని చీల్చి చెండాడేస్తారన్నమాట అందరి దగ్గర. అలా అని చెప్పేసి పలకరిస్తామా, ఇలా ముక్తసరిగా మాట్లాడతారు, ఏదో మనని అంచనా వేస్తున్నట్టు చూస్తున్నట్టు మాట్లా ఎక్కడికి వెళ్ళారు నిన్న, ఏం చేశారు, ఎవరు వచ్చారు, మీ ఆడపడుచు వచ్చిందంటగా, ఆమె మీ ఆడపడిచే కదా, అంతకుముందు వచ్చినప్పుడు చూసాలే ఏం అని చెప్పేసి ఇలా మొత్తం వాళ్ళకి అన్ని ఇన్ఫర్మేషన్ కావాలి. ఆ ఇన్ఫర్మేషన్స్ అంత అంత క్లియర్గా ఇవ్వడం మాట్లాడడం మనకేమి ఇష్టం ఉండదు, మన విషయాలు మనవి కదా, ఉండవు అనుకోండి అంతే. ఆవిడ ఎవరితోనూ కలవదు, ఆవిడకి ఇలా కోపం, ఆవిడకి చాలా గర్వము, జాబ్ చేస్తున్నానని పొగరు, ఇలా అందరికీ చాటింపేస్తారు. ఎలా అండి ఇలాంటి వాళ్ళతో? చిన్న విషయం జరిగితే గొడవ పెట్టేసుకోవాలని చూస్తూ ఉంటారన్నమాట. ఇంకా కయ్యానికి చాలా చాలా దగ్గరగా ఉంటారన్నమాట. గట్టి గట్టిగా అరిచేయడము, ఏం లేదు చిన్న నీళ్ళ నీళ్ళ చుక్క వాళ్ళ వైపు పడినా, ఒక ఆకులు పడినా అలా గొడవ పెట్టేసుకోవాలని చూస్తూ ఉంటారు. అయితే ఒకసారి ఇలాగే జరిగితే గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ అరిస్తే మా వారు చెప్పారు, మీరు మేము పక్క పక్కన ఉంటున్నామండి, ఎప్పుడు గొడవ పడకూడదు, మీరు ఎంత అరుస్తారో అరుచుకోండి, మీరు ఎంత చేస్తారో చేసుకోండి, నేను మాత్రం జీవితంలో మీతో గొడవ పెట్టుకోను, మీరు చాలా మిస్అండర్స్టాండింగ్ చేసుకుని అరుస్తున్నారు ఈ విషయము అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఆయన ఎందుకు అరుస్తున్నారు అన్నది ఆయన రియలైజ్ అయ్యి వచ్చి సారీ చెప్పారు. దానికి ఏంటి కారణం తెలుసా? ఆవిడెళ్ళి మన మీద ఫిర్యాదులు చెప్పడం, పితిరీలు చెప్పడం.
ఏంటండి ఇది? చాలా కష్టంగా ఉంటుంది తెలుసా అట్లాంటి నెగటివ్ మనుషులతో ఉండడం. మన పిల్లాడికి ఏ సంబంధం వచ్చిందో మనకి తెలియదు. మన వీధంతా అంటే మనకి తెలిసి మనం ఇంకెవరికి చెప్పాలి, సరే అంత కుదిరిన తర్వాత మనమే చక్కగా స్వయంగా చెప్పాలనుకుంటాం. ఈ లోపల వీధంతా పాకిపోతుంది. ఎన్ని మార్క్స్ వచ్చినాయి, కొంచెము మామూలుగా ఏదైనా మన ఇంట్లో కొంచెం ఏదైనా నెగటివ్గా జరిగింది అనుకోండి, అప్పుడు ఏమన్నా వచ్చి సాయానికి వస్తారా? అస్సలే రారు, అస్సలే రారు. కేవలం ఈ మోతలకి మనం చూసి జెలస్ పడడానికి, ఈర్ష్యలు పడడానికి. అది ఏంటనంటే వాళ్ళకి ఆ బేసిక్ ఇన్స్టింక్ట్ చల్లబడుతుంది అనుకుంటా. మన మీద అలా చెప్పుకోవడము, చెందడము, అలా గ్యాస్ పికింగ్ చెప్పుకుంటూ బ్రతికేయడం కదా. మీ అందరికీ కూడా ఇలాంటివి జరుగుతూనే ఉండుంటాయి కదా. చూడండి, గమనించండి, మన పాటిని మనం బ్రతుకుతుంటాం, మనం ఎవరి జోలికి వెళ్ళము, అయినా సరే మన గురించి అందరికీ తెలిసి ఉంటుంది. మీరు పలానా కదా అని పలకరిస్తారు. అదే నేను ఎప్పుడు మీతో మాట్లాడలేదే, మీకు ఎలా తెలుసండి అని అంటే, తెలుసండి మీ పక్కన వాళ్ళు ఉంటారు కదా, ఆవిడ చెప్తారు మీ గురించి అని. ఎక్కడో ఉన్న ఆవిడకి, అసలు పరిచయమే లేని ఆవిడకి ఈవిడెళ్ళి ఎందుకు చెప్పాలి, ఏంటి అసలు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. వీళ్ళ గురించి మనం చాలా చిన్నగా మాట్లాడుకోవాల్సి వస్తుంది మన ఇంట్లో. ఇంకా పని మనుషులు ఉంటారు కదా, పని మనుషుల ద్వారా ఇంకా వార్తలు సేకరిస్తూ ఉంటారన్నమాట. ఆయన ఏం చేస్తున్నారు, ఆవిడ ఏం చేస్తుంది, వాళ్ళ అబ్బాయి ఏం చేస్తున్నాడు, వాళ్ళ అమ్మాయి ఏం చేస్తున్నారు, ఇంకా పెళ్ళి చెయ్యరంటనా, ఇంకా ఏం చేస్తారంట, ఎక్కడ ఉద్యోగం చేస్తుంది, ఎంత జీ ఈ పని మనుషులని కాస్త మాలూం చేసుకుంటారు. మన ఇంట్లో చేస్తుంటారు కదా, మనమేమో గబగబా చేయించుకుని పంపించేస్తాము. వీళ్ళు ఏం చేస్తారు, కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్పు. ఆ పని మనుషులు కూడా ఇలా కబుర్లు చెప్పేవాళ్ళు కావాలి. ఇంకా ఆ కబుర్లతోని ఏం చేస్తుంటారంటే ఇంకా మన మీద లేనిపోని అన్నీ ఇంకా కూపిళ్ళు లాగుతూ ఉంటారు. ఆవిడిచ్చే కాఫీకో ఆవిడ చెప్పే కబుర్లకో ఇష్టపడి వీళ్ళేమో ఇక్కడదంతా అక్కడికి మోస్తుంటారు. వీళ్ళని వార్తాహరుల్లాగా పెట్టుకుంటారన్నమాట. తర్వాత ఇక్కడ అదంతా సేకరించిన తర్వాత ఎదురింటి ఆవిడని పిలుస్తారన్నమాట. మధ్యాహ్నం భోజనాలు అయిపోయినాక కాస్త తీరిగ్గా ఉంటారు కదా, అప్పుడు వాళ్ళకి అలా అలా మన గురించి వీధంతా చెప్తుంటారు. ఇలాంటి డిటెక్టివ్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలండి. పక్కనే ఉంటారు, వాళ్ళతో పోట్లాడలేము, మాట్లాడలేము.
మరి వాళ్ళు ఏమంత ఆనందంగా ఉంటారో నాకైతే తెలియదండి. ఏ ఆనందంగా మాత్రం ఉండరని అనిపిస్తుంది. లోపల లోపల ఏదో కుళ్ళు పెట్టుకుని కుళ్ళుతూ ఉంటారు, ఆనందంగా అయితే ఉండరు. కాకపోతే ఏంటి అని అంటే మనం ఏమన్నా చేసి వాళ్ళకి ఇచ్చామనుకోండి, ఇస్తే సరే అని చెప్పేసి తీసుకుంటారు. తీసుకొని దాంట్లోనే వాళ్ళు ఏమన్నా చేసింది కొంచెం ఇలా మళ్ళీ పంపిస్తారు, కొంచెం ఏదో కావాలని పంపిస్తారు. పంపించిన తర్వాత అవన్నీ మనకి తినడానికి కూడా పనికిరాని విధంగా ఉంటాయి. తర్వాత సరే మనం ఏదో ఒంట్లో బాగాలేదు, మనం ఆ పండగనికి ఎక్కువ ఏం సెలబ్రేట్ చేయలేదు అని చెప్పేసి అనుకు అలా ఉంటాం కదా. అప్పుడు వాళ్ళన్నీ నవరకాయ వంటలు పట్టుకున్న మనకి ఇంత ఒంట్లో బాగాలేదని తెలుస్తూనే వాళ్ళకి, ఎందుకంటే ఎప్పుడు చూసినా మన మీదే ఉంటుంది కదా వాళ్ళ కన్ను. మనకు ఒంట్లో బాగాలేదని తెలిసినా లేవలేదని తెలిసినా మన ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడరు. అప్పుడు చూడకుండా తలుపులు వేసేసుకుంటారు. తలుపులు వేసుకుని వాళ్ళు వాళ్ళు అంటే ప్రతి పండక్కి మనం ఇచ్చినప్పుడు తీసుకుంటున్నారు కదా, మరి ఈ పండక్కి అరే ఏంటి మీరు లేవలేదండి అని అంటే ఆ ఫ్రెండ్షిప్ ఉండదండి. అంటే వాళ్ళు ఎప్పుడు మనల్ని శత్రువుల్లాగే చూస్తూ ఉంటారు. మనమే ఇంకా వాళ్ళతో శత్రువులాగా ట్రీట్ చేయలేక ఇంకా శత్రుత్వం పెంచుకుంటే ఇంకేం ఇంకేమేమి అవాకులు చెవాకులు బయట వాగుతుంటారని భయపడి వాళ్ళకి భయపడుతూ ఉండాల్సి వస్తుంది. కనీసం పలకరించారు, అన్నీ వండు అన్నీ వండుకుంటారు కానీ తలుపులు వేసుకుని వాళ్ళు వాళ్ళు అంటే మనం ఇస్తే మాత్రమే ఇస్తారనమాట. లేకపోతే మనం చచ్చినా కానీ పట్టించుకోరు. అదే కొంచెం మనం బాగున్నాం అనుకోండి, ఇక చూసుకోండి వెళ్ళేసి నలుగురితో నాలుగు రకాలుగా అది జరిగింది వాళ్ళ ఇంట్లో, ఇది జరిగింది వీళ్ళ ఇంట్లో, ఈవిడల్లా ఆవిడల్లా, అదిగో చూడండి కారు వేసుకుని ఎలా రయ్యని వెళ్ళిపోతుందో, ఈవిడే జాబ్ చేస్తుందని బడాయి, ఇలాంటి కబుర్లండి వాళ్ళు మాట్లాడుకునేది. మరి వీళ్ళు వాళ్ళు చదువుకునే ఉంటారు, అంటే మరీ అనాగరికంగా ఏమీ కాదు, వాళ్ళు అంతో ఇంతో చదువుకునే ఉంటారు. కానీ అస్సలు బుద్ధి వికసించదన్నమాట. అలా నూతిలో కప్పల్లాగా లోక ఒక పుస్తకం అనేది తెలియదు వాళ్ళకి, ఒక మంచి విషయం అనేది తెలియదు వాళ్ళకి. వండుకున్నామా, చుట్టూ ఊడ్చుకున్నామా, వండుకున్నామా, తిన్నామా, ఒకళ్ళ మీద పడి చెప్పుకున్నామా, ఇంతే. వీళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి మన. కానీ అలాగే వాళ్ళ పక్కనే ఉండాల్సి వస్తూ ఉంటుంది, తప్పదు. ఎందుకనంటే మనది సొంతిల్లే, వాళ్ళది సొంతిల్లే, ఇక్కడే ఉంటాము, అలాగే ఉండాల్సి వస్తుంది, అలాగే పలకరించాల్సి వస్తుంది, అలాగే భయపడుతూ ఉండాల్సి వస్తుంది. మనం మన మానాన మనం బతికినా కానీ బ్రతకనివ్వరు అన్నమాట.
మళ్ళీ ఇలాంటి వాళ్ళని మీరు అందరూ కూడా చూస్తూ ఉండుంటారు కదా. ఎలా వీళ్ళని ఎలా డీల్ చేయాలి, మీరైతే ఎలా డీల్ చేస్తున్నారు, నాకు ఒక కామెంట్ చెప్పండి. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. Thank you.